జూన్ నాలుగు. ఈ జూన్ నాలుగు ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకత ఏంటంటే ఇది అందరికీ పండగ రోజు. ఏంటి పండగ రోజు అంటున్నారు ఏంటి అని అనుకుంటే అదేం లేదు, పాటకు పుట్టినరోజు. పాటకు పుట్టినరోజు అండి, పాటకి ప్రతిపదార్థం ఏమైనా తీసుకుంటే, ప్రత్యర్థం తీసుకుంటే కనుక పాట అంటే బాలసుబ్రహ్మణ్యం, మన అందరం ముద్దుగా పిలుచుకునే బాలు. బాలుగారి పుట్టినరోజు మనకి జూన్ నాలుగు. ఆ రోజు నిజంగా ఈ సంగీత సరస్వతి పులకించిపోతుంది. ఎందుకంటే తన ముద్దు బిడ్డ పుట్టింది, జన్మనిచ్చింది ఆవిడ. ఆ ఫీల్డ్ వచ్చారైనా జూన్ నాలుగున వచ్చిన తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారి జీవితంలో ఎన్నో కోణాల్లో మనం చూడొచ్చు, విశ్లేషించవచ్చు. అవన్నీ వద్దనుకున్న వాడు కూడా ఆయన పాట నిత్యం చెవిలో వినపడుతుంది. బాలు గారి పాట వినకుండా ఒక తెలుగువాడే కాదు, మొత్తం ఇండియాలో ఏ ఇండియన్ జీవితం కూడా తెల్లారదంటే ఒప్పుకోవాలన్నమాట. ఏదో సందర్భంలో బాలు గారి పాట, ఎందుకంటే అంతలాగా అంటే దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం లేకుండా కళకు హద్దులు ఏమీ ఉండవు, సరిహద్దులు ఉండవు, హద్దులు ఉండవు, ఏది ఉందంటే మొత్తం ప్ర ప్రపంచవ్యాప్తంగా బాలుగారి పాటకు అభిమానులు ఉన్నారు. అది ఆయన ఎంత ఎదిగినా అంత ఒదిగి ఉండడమే. మామూలుగా ఒక పాట పాడితేనే ఇంత పేరు వస్తేనే మనం చాలా పొంగిపోతూ ఉంటాం, మనకు తిరుగులేదు అనుకుంటాం, వచ్చేస్తుంది మళ్ళీ పొగరు. ఎవరైనా సరే ఏదో చిన్న విజయం సాధిస్తే ఆయన సాధించిన విజయాలకి కొలమానాలు లేవు, స్వరమానాలు తప్పితే కొలమానాలు లేవు. ఎందుకంటే ఆయన మొత్తం ఆయన రికార్డ్స్ గురించి మాట్లాడుకుంటే మనకు టైం సరిపోదు. అందుకనే ముందు ముఖ్యంగా ఆయన రెండు కోణాలు చూద్దాం. ఒకటి ఏంటంటే గాయకుడుగా, ఆ రెండోది ఏంటంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది, ఒక అద్భుతమైన వ్యక్తిత్వం. ఆయనలో చూసి నేర్చుకోవాలనుకుంటే పాట విని ఆనందిస్తాం ప్రతి ఒక్కరు పక్కన పెడితే, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం అంటే ప్రతి ఒక్కళ్ళు ఆయన చూసి నేర్చుకుంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం అలవరుచుకోవాలి. దానికి ఆయన ఒక మార్గదర్శి అన్నమాట. తర్వాత పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, పలు సందర్భాలు చూస్తే ఆ పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలంటే ఆయన తండ్రి, జన్మనిచ్చిన తండ్రి సాంబమూర్తి గారు ఆయన హరికథలు చెప్పేవారు. ఆయన గుర్తుపెట్టుకుని ఆయనకి నిలువెత్తు విగ్రహం ఆయన నెల్లూరులో ఆ తండ్రి గారి విగ్రహం పెట్టుకుని ఆయన పులకించిపోయాడు. అలాగే ఆ తల్లి చనిపోయేంత వరకు కూడా ఆ తల్లికి గౌరవించడం ఎలాగ, సరే తల్లిదండ్రులు గౌరవించుకుంటుంది మామూలే. ఆ తర్వాత ఆయన ఉదాత్తమైన కార్యక్రమాలకు ఎన్నో చుట్టారు. ఘంటసాల అంటే ఈయన ముందు సినిమా సంగీతాన్ని, తెలుగు సినిమా సంగీతాన్ని ప్రభావితం చేసిన గాన గంధర్వుడుగా చెప్పిన గాయకుల్లో ఫస్ట్ నల్లతెరలో చూసుకుంటే ఆ నలభైలు అంటే నలభై ఏడు నుంచి డెబ్భై ఐదు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వరకు చనిపోయే వరకు కూడా ఆయన ఏకచిత్రాధిపత్యం వెళ్ళాడని చెప్పాలి. ఆ తర్వాత ఆయనకి రిప్లేస్మెంట్ ఎవరైనా ఉంటుందా, తెలుగు సినిమా పాటకి ఏదైనా ఇంకెవరైనా దొరుకుతారా అనుకున్న సమయంలో మన బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన దేవుడు పంపించిన మనకి ఒక అద్భుతమైన గాన గంధర్వుడు మనకు లభించాడు.
అది ఆయన వెనకాల ఆయన కృషి ఎంత, ఆయన పట్టుదల ఎంత, అవన్నీ మాట్లాడుకుంటే అది పెద్ద సబ్జెక్టు. ఆయన ప్రతి విషయంలో కూడా చాలా చాలా శ్రద్ధాసక్తులు చూపించేవారు. అది కాకుండా భగవత్ ప్రసాదంగా ఆయన గాత్రం, అది కూడా ఆ గాత్రంతో పాటు ధారణాశక్తి, ప్రతి భాషని ఆయన నేర్చుకునే విషయం, ప్రతి భాషలో ప్రతి అక్షరాన్ని స్పష్టంగా ఉచ్చరించే ఆయన గుణం, దానికి ఎంతో సాధన చేసి ఉండాలి. ఆషామాషి విషయం కాదు. ఏ భాషలో చూస్తే ఒక తమిళ వాళ్ళు ఏమనుకుంటారు, తమిళ్లోనే పుట్టాడేమో ఈయన బాలసుబ్రహ్మణ్యం గారు. అలాగే కన్నడ వాళ్ళు ఏమనుకుంటారు, కన్నడే ఆయన సొంత భాష ఏమో. తెలుగు వాళ్ళకి తెలుగే కదా ఆయన మాతృభాష. అలాగా అంత స్పష్టంగా సుస్పష్టంగా పాడే గాయకుడు మరొకడు లేరన్నమాట. ఘంటసాల గారు వెళ్ళిపోయిన తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారు అంటే మనకు డెబ్బై ఐదేళ్ళు ఈ చేసేసుకున్న వజ్రోత్సవం, ఈ డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళలో చూసుకుంటే సగం ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఈయన పాటలే ఉన్నాయి మొత్తం ఇండస్ట్రీలో. అంటే ఏక ఛత్రాధిపత్యం ఏలేశారని చెప్పాలి ఇక్కడ దక్షిణ భారతదేశంలో. ఇక దీ ఈయన గురించి చెప్పుకోవాలంటే అన్నీ ఎందుకు జరుగుతాయో తెలియదు. ఈయన శాస్త్రీయ సంగీతం అలాంటివి ఏమి నేర్చుకోలే, సాంప్రదాయ సంగీతం, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ బేస్ ఉండాలి అని కూడా ఆయనకి అది రాదు అనే ఉద్దేశం ఇంకా పట్టుదలగా ప్రతిదీ నేర్చుకోవాలి. శాస్త్రీయ సంగీతం రాకపోయినా శంకర శాస్త్రికి అద్భుతంగా సాంప్రదాయ సంగీతం పాడి బేష్ అనిపించుకున్నారు అనమాట శంకరాభరణం సినిమాలో. అసలు నేను పాడలేనంటే కూడా నా కేవి మహాదేవను పోహళింది, లేదు నువ్వు పాడతావని చెప్పి ఆయనకి సరైన శిక్షణ ఇచ్చి పాడించారు. అవి నేటికి అజరామరం అని చెప్పాలి. శంకర శాస్త్రి గారి పా పాత్రకి అరవై డెబ్బై ఏళ్ళు ఆ క్యారెక్టరు, దానికి ప్లేబ్యాక్లో శాస్త్రీయ సంగీతం బ్యాక్గ్రౌండ్లో ఆయన సంగీత విద్వాంసుడు కాబట్టి ఈయన పాడారు మొత్తం అన్ని పాటలు. ఆ పాట ఎప్పుడు కూడా మనకు వింటుంటే అద్భుతంగా ఉంటుంది ప్రతి పాట. అంటే మనం చూస్తూ ఉంటే పనసతోనలు తింటాం, ఏ తొన తీయగా ఉందంటే అందులో ఆ పనస పండులోని ప్రతి తొన తీయగా ఉంటుంది. అలాగే ఈయన ప్రతి పాట కూడా ఒక అద్భుతంగానే ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఏ భాషలో విన్నా, ఎక్కడ విన్నా, ఎప్పుడు విన్నా కూడా ఎంతో మనకి ఆహ్లాదంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. అంటే బాలు గారు తన సొంత మనిషి అని ఫీల్ అవ్వని వ్యక్తి ఎవడు ఉండడు మొత్తం భారతదేశంలో చూస్తే. ఇంకో వ్యక్తి ఉండడు. ఇందాక వ్యక్తిత్వం గురించి ముందు మాట్లాడుకుందాం అనుకున్నప్పుడు ఆయన ముందు తరంలో వచ్చిన ఘంటసాలని ఆయన అభిమానించి గౌరవించి ఆయన విగ్రహాన్ని కూడా రవీంద్ర భారతిలో స్థాపించుకున్నారు. తర్వాత మనం చూస్తే ఆ టెలివిజన్ రియాలిటీ షో ఆయన దగ్గర ఒక ఆయన చనిపోయే వరకు ఇరవై నాలుగేళ్ళు సుమారుగా ఇరవై నాలుగేళ్ళు అలా కంటిన్యూస్గా తొంభై ఆరులో ఈ ఈనాడు రామోజీరావు గారి కోరిక మేరకు ఆయన ప్రారంభించి ఆ పాడుతా తీయ అనే కార్యక్రమం ప్రారంభించి కొత్తగా వస్తున్నటువంటి పిల్లలందరికీ సంగీతం మెళుకువలు చెప్పాలి, లలిత సంగీతంలో ఏం చెప్పాలనేది ఒక సాధనగా, అంటే కొన్ని వేల మంది గాయకులు తయారయ్యడానికి కారణం ఆయన అయ్యారు. ఆ భాష, ఆయన భాష పైన మహా మక్కువ, ప్రతిదీ ఏ భాషకి వెళ్ళినా ఉచ్చారణ కరెక్ట్గా ఉండాలి. అలాంటి ఎన్నో మెళుకువలు.
దాని వెనకాల పాట వెనకాల ఉన్నటువంటి ఎన్నో కథలు, ఆ శాస్త్రీయ సంగీతం సంబంధించిన మెళుకులు అలా చేస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే అక్కడికి వచ్చినటువంటి ఆ నిష్ణాతులు దిగ్గజాలు ఉంటారు కదా, కె విశ్వనాథ్ గారు కానీ, సంగీతం శ్రీనివాసరావు గారు కానీ, అలాంటి లబ్ధ ప్రతిష్ఠులు వచ్చినప్పుడు బాలచంద్ర గారు లాంటి డైరెక్టర్లు కానీ, సంగీత దర్శకులు వాళ్ళందరినీ ఎంతో వాళ్ళ కీర్తిని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఆనందపడుతూ, ఆయనకన్నా వయసులో పెద్దవాళ్ళకైతే మనం ఎక్కడ చూసి ఉండం, సాష్టాంగ నమస్కారాలు చేసేవారు ఆయన. ఆ స్టూడియోలో కాదు, అంతమంది చిన్నపిల్లలు అంతా ఉంటే ఆయన ఏం చేశారో కాదు, సినిమా పరిశ్రమకి ఇలాంటి మహానుభావులు వచ్చారని ఆ మహానుభావులందరికీ పాదాభివందనం చేశారు. ఆయనకన్నా సీనియర్ సింగర్ అయినటువంటి జేసుదాస్ గారికి పాదపూజ చేశారు స్వయంగా. దేంట్లో నేను తక్కువని కాదు, ఆయన వ్యక్తిత్వం అలా ఉండేది. పెద్దలంటే విపరీతంగా గౌరవం ఎప్పుడూ ఆయన దగ్గర నుంచి చూసుకోవాలి. ఎక్కడా కూడా మాట తూలకుండా చాలా బ్యాలెన్స్గా మాట్లాడడం, ఆ స్పష్టంగా మాట్లాడడం అనేది దాని క్వాలిటీ. పెద్దలకి ఎలా వినయం ఇవ్వాలి, ఎక్కడ వివాదం లేకుండా ఇన్ని భాషలు కాక అసలు పని రాక్షసుడా ఏమిటో తెలియదు. ఆయన సుమారు ఒక నాలుగు దశాబ్దాల పాటు ఒక నలభై వేల పాటల పైచిలకే పాడారు. అంటే నలభై ఏళ్ళు నలభై వేల పాటలు అనుకుందాం సపోజ్. అనుకుంటే మరి ఏడాదికి ఎన్ని పాడినట్టు రఫ్గా ఆలోచిస్తే వెయ్యి పాటలు, వెయ్యి పాటలు ఆయన పాడేవారు ఏడాదికి. ఏడాదికి వెయ్యి పాటలు అంటే అసలు నేను మాటల అంటే యావరేజ్లో చూస్తే రోజుకు మూడు పాటలు ఏ భాషలో అయినా సరే ఆయన పాడిన ఘనత ఆయనకు ఉందన్నమాట. అలాగే చూస్తే ఒకసారి రికార్డ్స్లోకి వెళ్దాం. ఆయన వ్యక్తిత్వం ఇంకా అటువంటి మనిషి మళ్ళా ఉండడు. బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రతిభాశీలి, వినయశీలి, ఏదైనా సరే ఆయనకి అచ్చంగా అలా మ్యాచ్ అయిపోతుంది అనమాట. అచ్చంగా ఆయనకి ఆ విశేషణం మనం ఏదైతే చెప్తామో బాలుగారు ముందు గుర్తొచ్చాలి. అలాగే పాపం ఆయన కోవిడ్లో, ఆయన ఈ కరోనా టైంలో కోవిడ్లో ఆయన చనిపోయారు. ఆ కోవిడ్ బారిన పడి. ఆ కోవిడ్లో పెద్ద లాసు మొత్తం అందరూ కూడా భారతదేశంలో అంతా కూడా ఒక పెద్ద లాస్ ఏంటి, పూడ్చుకోలేని అంటే భర్తీ చేసుకోలేని లాస్ ఏంటంటే ఆ sp balasubrahmanyam గారు దేహత్యాగం చేసి వెళ్ళిపోవడం. దాన్ని ఈరోజు కూడా చాలామంది జీర్ణించుకోలేము మనం అందరం కూడా, ఆయన అభిమానులు ఎవరో కూడా జీర్ణించుకోలేరు. సరే, అది పక్కన పెడదాం. ఇక్కడ చూస్తే ఇందాక మనం చెప్పుకున్న నలభై భాషలు, పదహారు భాషల్లో నలభై వేల పాటల పైగా, అంటే ప్రైవేట్ ఆల్బమ్స్ కాకుండా నేను చెప్పేది సినిమా పాటల వరకు తీసుకుంటే అంటే అన్ని వేలు పాడేసిన తర్వాత అంత లేఖాపత్రం కూడా కరెక్ట్గా ఇప్పుడు ఉందని కూడా మనం చెప్పుకోలేం. అలాగే అది కాకుండా ఈ పాడుతా తీయగా సుమారు ఇరవై నాలుగేళ్ళు స్వరాభిషేకం, అలాంటి అద్భుతంగా అంటే ప్రతి ఇంట్లోకి బాలసుబ్రహ్మణ్యం గారు వెళ్ళి పాడారు అన్నట్టు అనుభూతిగా ఒక ఆదివారం వస్తుంది అంటే పాడుతా తీయగా వస్తుంది, స్వరాభిషేకం వస్తుంది. అది అది స్టేజా, రికార్డింగ్, థియేటరా ఏం లేదు, ఎక్కడ పైనా ఆ గొంతు అంతే జమ్మంటూ అలా మోగుతూ ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం ఈరోజు సూపర్ స్టార్స్, మెగా స్టార్స్, ఈ స్టార్స్, ఆ స్టార్స్, స్టార్స్ అందరికీ ఆయన పాడారు.
అంటే నట సార్వభౌమ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ దగ్గర నుంచి అలీ లాంటి వాళ్ళు కూడా, ఇంకా మాట్లాడితే అల్లు రామలింగయ్య గారు, రాజుబాబు లాంటి వాళ్ళు. అయితే ఆయన ఘంటసాల గారు ఒక గంభీరంగా ఒక గాత్రంతో పాడితే, ఒక ఎన్టీ రామారావు గారు ఒకటి, మహా అయితే ఏఎన్ఆర్ ఒకటి పాడితే, ఈయన మిమిక్రీ ఆర్టిస్ట్గా ఈయన వైవిధ్యభరితమైన గొంతు ఉంది కాబట్టి ఆ గొంతు సాయంతో ఎవరు హీరో అయితే ఆ హీరోగా ఆ సూట్ అయ్యేట్టుగా వాళ్లే పాడారు అన్నట్టుగా పాడటం ఈ దగ్గర ప్రత్యేకత. అంటే ఆ చిరంజీవి గారు పాడితే చిరంజీవి గారు పాడినటువంటి, కృష్ణ గారు పాడితే కృష్ణ గారు, అందదాకా ఎందుకు ముత్యాలు వస్తావా అనేది అల్లు రామలింగయ్య గారు పాడితే నిజంగా ఆయన పాడారా, ఇలాంటి ఆ మైమరిచిపోయేటట్టుగా ఆయన పాడడం చాలా విశే అంటే విశేషమైనటువంటి ప్రతిభావంతుడు, అపూర్వ ప్రతిభావంతుడు. ఏంటంటే ఆయన కారణ జన్ముడు. ఒక రకంగా చెప్పాలంటే ఆయనకి అచ్చంగా సెట్ అయ్యేది కారణ జన్ముడు అనే పదం ఆయనకి సెట్ అవుతుందన్నమాట. ఇక గాన గంధర్వుడు అని గంధర్వులు ఈ సంగీత సంగీతానికి బాగా ఇదని అంటారన్నమాట. ఆయన ఆ గంధర్వుడే అని చెప్పి మన గంధర్వుడి పాట మనం ఏమి వినం, ఎందుకంటే గంధర్వులు ఎక్కడో గంధర్వలోకంలో ఉంటారు. ఈయన గాన గంధర్వుడిగా శాపజాతికి ఇక్కడికి వచ్చాడా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇంత కీర్తి చేయాలంటే ఎంతో తపస్సు చేసి కొన్ని జన్మల నుంచి తపస్సు చేసిన వ్యక్తి మన దగ్గరకు వచ్చాడని కూడా మనం అనుకోవచ్చు. బాలసుబ్రహ్మణ్యం గారి గురించి మాట్లాడుకుంటే కనుక ఆయన ఇక్కడ మాట్లాడుకోవాల్సిన ఒక విశేషం ఏంటంటే ఆయన పాట నటిస్తుంది అంటే ఎదురు వ్యక్తి ఎవరు అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు, ఆ పాటకి ఎవరు యాక్ట్ చేస్తున్నారు అని చూసి ఆ పాటలో అతని యొక్క హావభావాలు, అభినయం, ఏ రకంగా డ్యాన్స్ ఉంటుంది, నృత్యం ఎలా ఉంటుంది, అన్నీ కూడా ముందుగా నన్ను దర్శించి పాడేవారు అన్నమాట. గొప్ప విశేషం ఏంటంటే దర్శించి ఆయన పాడేవారు. అది కాకుండా చాలామంది కోరిక మీద నలభై ఆరు ఎంత నలభై ఆరు సినిమాలకి ఆయన మ్యూజిక్ డైరెక్షన్ కూడా చేశారు. ఆయన ఇప్పుడు ఈ పాట పాడతాను, ఈ పాట పాడకన్నా సంగీత దర్శకులు మొట్టమొదటి సినిమాకి ఆయనకు అవకాశం ఎస్పి కోదండపాణి గారు ఇచ్చారు. ఈ సందర్భంలో ఆయన పుట్టిన సందర్భంలో ఆయన్ని స్మరించుకోవడం, ఆయన జీవిత చరిత్రలో కొన్ని ముఖ్య ఘట్టాలు మననం చేసుకోవడం నిజంగా మన అదృష్టం. ఆయన అనంతపురంలో కొంచెం బ్యాక్గ్రౌండ్కి వెళ్తే చిన్నప్పుడు కాళహస్తి, ఆ నగరి అలాంటి చోట్ల, ఆయన నెల్లూరు స్వగ్రామం నెల్లూరు, అంత కుటుంబం అక్కడే ఉన్నప్పుడు ఆ చిన్నప్పుడు అంతా నగర్లో ఎలిమెంటరీ స్కూల్, కాళహస్తిలో ఇంటర్మీడియట్ అలా చేసుకున్న తర్వాత అనంతపురంలో ఆయనకి జేఎన్టీయూలో సీట్ వస్తే అక్కడ ఇంజనీరింగ్ చేద్దామని వెళ్తే అక్కడ టైఫాయిడ్ జ్వరం వచ్చింది. అంటే ఆయనకి అందులో లేదేమో ఇంజనీర్ అయ్యి ఎక్కడో సేవలు అందించే లేదు, అవన్నీ ఉంటే మనకి బాలసుబ్రహ్మణ్యం ఎక్కడ దొరుకుతాడు, మన బాలు గారు మన పాటలు పాడే అమృతం పంచిపెట్టి ఆయన ఎక్కడ దొరుకుతాడు. అక్కడ అది డిస్కంటిన్యూ చేసేసాడు ఆయన, అది ఆగిపోయింది. అక్కడ ఏదో జ్వరం వచ్చిందట, మళ్ళీ ఇంటికి వచ్చేసాడు. తర్వాత మద్రాసు వెళ్ళి ఏఎంఐలో చేరాడు. అక్కడ కూడా ఏంటంటే ఈ పాటలు పాడాలన్న అభిలాష ఉంది. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయనకు దృష్టి వయసు వచ్చినప్పటి నుంచి కూడా Mohammed Rafi, Bollywood singer, famous singer Mohammed Rafi అంటే చాలా ఇష్టం. ఆయన ఆయన అనుకరించాలన్నా, ఆయన అనుసరించాలన్నా మనం ఇటువంటి సింగర్ని చూడగలుగుతామా, ఆయన స్టైల్ని ఆయన అడాప్ట్ చేసి. అయితే గొప్ప విషయం ఏంటంటే ఆయన అభిమానించేవాడు తప్పితే ఆయన ఎవరిని అనుకరించలేదు. అదొకటి ఆయన ప్లస్ క్వాలిటీ ఏంటంటే ఇప్పుడు ఆయన ఘంటసాల గారు కూడా పాడేయగలడు, ఎవరి గొంతులైనా ఇన్ని మిమిక్రీ చేసి హాస్యనటుల దగ్గర నుంచి ఎన్ని భాషల్లో ప్రతి ఒక్కరికి రకరకాల వాళ్ళ గొంతుల్లో ఆయన ప్రాణం పోసిన వ్యక్తి, పాటకు ప్రాణం పోసిన వ్యక్తి మహమ్మద్ రఫీ గారు ఇలా పాడలేరా? పాడగలడు. కానీ అలా చేయలేరు. అభిమానించేవాడు ఆయన పాడిన దాంట్లో ఏమైనా మెలకువలు ఉంటే టక్కన గ్రహించేవాడు అనమాట. చాలా అంటే జ్ఞాపక శక్తి అంటే ధారణ, అలాగే గ్రాస్పింగ్, చాలా స్పీడ్గా గ్రాస్పింగ్ అనమాట. ఫోటోగ్రఫిక్ మెమరీ అంటారే, అంత మెమరీ ఉంది. ఆయన మొట్టమొదటి స్టూడియోలో ఏ పాట పాడాడు కూడా గుర్తు చేసుకుని ఆ పాడుతా తీయగా స్వరాభిషేకంలో జనాలు అందరికీ చెప్పారు. ఆ రోజు ఎవరు అక్కడ రికార్డిస్ట్ ఎవరు, ఇంకోళ్ళు ఎవరు, ఇంకోళ్ళు ఎవరు. ఆయన జీవితంలో ఒక జీవితంలో ఒక మనిషి గొప్పతనం ఉంటుందన్నట్టుగా ఆయన లలిత సంగీతం పాటలు పాడుతూ ఒక పోటీ కల్చరల్ సొసైటీ వాళ్ళు మద్రాసులో పోటీ పెడితే అలాగే వస్తాయేమో అవకాశాలు, అలాంటి ఆలోచనలు వస్తాయేమో. అక్కడ ప్రముఖ సంగీత దర్శకులు ఆ రోజున ఉండే పెండ్యాల నాగేశ్వరరావు గారు, సుశీల దక్షిణామూర్తి గారు, ఘంటసాల గారు అంటే ఆ పాటలు పాడే వాళ్ళందరికీ న్యాయ నిర్త నిర్ణేతలుగా ఉన్నారట. అక్కడే ఎస్పి కోదండపాణి అని చెప్పి ఒక సంగీత దర్శకుడు కూడా ఉన్నారట. ఈ బాలసుబ్రహ్మణ్యం అక్కడ కుర్రాడుగా పదిహేడు ఏళ్ళు ఎంత ఉన్నప్పుడు అక్కడ పాట పాడితే ఆ పాట కోదండపాణి గారిని అందరినీ ఆకట్టుకుంది. అలాగే అక్కడ ఆయనకి ఏమైనా బహుమానం ఏదో వచ్చింది, బహుమతి ఇచ్చారు ఘంటసాల గారి చేతుల మీదుగా, వాళ్ళ చేతుల మీదుగా అందుకున్నారు. అక్కడ తర్వాత నీకు ఛాన్స్ ఇస్తారా అబ్బాయి అని చెప్పి ఎస్పి కోదండపాణి ఆయన ఒప్పుకున్నారట, మాట ఇచ్చారట. ఆ తర్వాత మర్యాద శ్రీశ్రీ మర్యాద రామన్ అని చెప్పి పద్మనాభం గారు రాసినట్లు పద్మనాభం గారు ఆయన రేఖాండి మురళి ఆయనకి సొంత సంస్థ అనమాట. ఆ సొంత సంస్థలో పాటలు పాడుతున్నప్పుడు దానికి ఎస్పి కోదండపాణి గారి మ్యూజిక్ డైరెక్టర్. ఆ కోదండపాణి గారి మ్యూజిక్ డైరెక్టర్ అయితే బాలసుబ్రహ్మణ్యాన్ని పిలిచి, అబ్బాయి నువ్వు కూడా రా ఓ పాట పాడుతుగానని చెప్పి, అప్పటికే మంచి దిగ్గజాలైనటువంటి పిబి శ్రీనివాసును ఇలాంటి వాళ్ళందరూ, చక్ర చక్రగ్రాహి పాణి పాణిగ్రహి గారు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నట్టుగా వాళ్ళతో కాంబినేషన్తో ఒక పాట పాడడానికి అవకాశం ఇచ్చారట. మొట్టమొదటి పాట అదే ఒక రకంగా తెలుగులో. అప్పుడు ఆ పాట ఆయనకు బాగా నచ్చిన తర్వాత ఏదో ఈ పిల్లవాడిలో ఏదో ఒక శక్తి ఉంది, ఇతన్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఆ ఎస్పి కోదండపాణి గారు ఒక పని చేశారు. ఆ పని ఏంటి అంటే, ఆ స్వామినాథన్ అని చెప్పి రికార్డిస్ట్ ఉంటే ఆ పాట మొట్టమొదటి పాడిన పాటని నువ్వు ఆ రికార్డు చెరపకరా నాయన అని చెప్పి ఆయన ఏం చేశాడంటే, ఆ వచ్చిన వాళ్ళందరికీ మిగిలిన వాళ్ళందరికీ నిర్మాతలు కానీ ఎవరికైనా ఆయన స్టూడియోకి వస్తే ఆ కుర్రోడండి బాలసుబ్రహ్మణ్యాన్ని బాగా పాడుతున్నాడు అని ఆయన ఎంకరేజ్ చేసేవాడు. ఎంత పితృవాత్సల్యమో చూడండి ఎస్పి కోదండపాణి గారికి. ఈయన ఒక రకంగా ఆ రోజు ఆయన ఆయన స్టార్టింగ్గా ఆయన ఇచ్చిన సపోర్ట్ మర్చిపోలేరు అనమాట. ఇదంతా పంతొమ్మిది వందల అరవై ఆరు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ విషయం అన్నమాట. అందరికీ చెప్పేవాట, ఇలా ఏమంటే బాగా పాడుతున్నాడు గొంతు ఇది. అయితే అప్పటికే ఘంటసాల గారు బాగా ఫెమిలియర్ కాబట్టి కొంత స్లోగానే ఉంది కెరీర్ కానీ ఇంకోటి కానీ, కానీ అలాగ ఎంకరేజ్ చేస్తూ ఉంటే పొరప మనకి ఏమైందంటే ఇంకా ఘంటసాల గారు చనిపోయిన తర్వాత అకారణంగా, ఆయన పెద్ద వయసు ఏం వాళ్ళు యాభై రెండు ఎప్పటికీ చనిపోయారు పాపం, ఆ గొంతుకు సంబంధించి ఇబ్బంది వచ్చినప్పుడు. అప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారికి అవకాశం దక్కినట్టు అయింది. అయితే ఇందాక చెప్పినటువంటి ఎస్పి కోదండపాణి గారికి అంటే కృతజ్ఞత అని చెప్పాను కదా, బాలసుబ్రహ్మణ్యం గారు అసలు ఎవరికి రుణపడలేదేమో అనిపిస్తుండే ఒకసారి. ప్రతి ఒక్కరికి ఏ చిన్న విషయంలో ఆయన కృతజ్ఞత చెప్పడంలో ఆయన చూసి నేర్చుకోవచ్చు. అది పెద్ద పుస్తకం అది. ప్రతి మనిషి చేసిన చిన్న సాయం చిన్నదా పెద్దదా కాకుండా పెద్దని కృతజ్ఞత చెప్పుకుంటూ ఉంటారు. ఆ కోదండపాణి గారిని గుర్తుంచుకుని శాశ్వతంగా ఉండడానికి ఆయన ఒక ల్యాబ్స్ పెట్టి, ఆ మ్యూజిక్ సంబంధించిన విషయంలో ఒక ల్యాబ్స్ పెట్టి, ఒక స్టూడియో పెట్టి దానికి ఎస్పి కోదండపాణి ల్యాబ్స్ అని ఆయన ఆయన యొక్క కృతజ్ఞత తీర్చుకున్నాడని చెప్పి చెప్పాలి ఒక రకంగా. ఆ తరువాత ఇంకా అరవై తొమ్మిదిలో పెళ్ళంటే నూరేళ్ల పంట అని దాంతో ఆయనలో సింగరు అందరినీ ఉద్దేశించి వాళ్ళల్లో ఒక రకంగా పరకాయ ప్రవేశం చేసి వాళ్ళకి అనుగుణంగా పాటలు పాడే శక్తికి నటించడం అనేది సింపుల్గానే వస్తుందని చెప్పాలి ఒక రకంగా. అంటే అందరికీ కాదు, ఈయన అసామాన్యమైనటువంటి ప్రతిభా సంపన్నుడు, అసాధారణ మేధావి కాబట్టి ఈయనకు వచ్చు. అందువల్ల ఏంటంటే ఆయనకి నటన కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా కేక్ వాక్లా ఉంటుంది. ఆ సినిమాలో ఆయన ఒక క్యారెక్టర్ చేయడం, తర్వాత ఎన్నో సినిమాలు సహాయ నటుడుగా, అంటే ఆయనకు టైం చిక్కేది కాదు, ఆయనకు టైం ఉండేది కాదు. అలా నిత్యం చెప్తున్నాం కదా, రోజుకి మూడు నాలుగు పాటలు రికార్డింగ్ అయినా వెళ్తుండే, ఈ స్టూడియో నుంచి ఆ స్టూడియో, ఆ స్టూడియో నుంచి ఆ స్టూడియో, అసలు ఎన్ని గంటలు పని చేస్తున్నో తెలియకుండా ఆయన గొంతుకు అలసట లేదు. ఆ పాట ఆ పాటల ప్రవాహం ఆ గొంతులోంచి అలా సాగుతూనే ఉండేది. ఏ భాష అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ ప్రతి పాటకి ఇది సరిగా పాడలేదు, ఈ పాట లేదా అపశృతిలో పాడాడు, అపస్వరంలో పాడాడు, ఇది బాగాలేదు అనే మాట ఎవరికి రాదు. సినిమాలు ఫ్లాప్ అవ్వచ్చు, కానీ ఆయన పాట ఎప్పుడూ ఫ్లాప్ అవ్వలేదు. ఆ పాట ఎప్పుడు ఫ్లాప్. అలాగే ఏ మ్యూజిక్ డైరెక్టర్, అప్పటి మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర నుంచి చూస్తే, చక్రవర్తి గారి దగ్గర నుంచి చూస్తే, ఆ చిరంజీవి మన ఇళయరాజా గారు, రెహమాన్ గారు, హారిస్ జయరాజ్ గారు, నిన్న మొన్న దాకా వచ్చిన దేవిశ్రీ ప్రసాద్, తమన్, ఇలా ఎవరి పాటలు పాడినా కూడా అంతే అంతే శ్రద్ధతో, అంత అంటే ముందు ఆయన పాటని ప్రేమించేవాడు, నిత్యం ప్రేమించేవాడు, ఆయన బోర్ కొట్టలే పాట కాబట్టి ఆ పాట ఆయన ఫీల్ అవుతూ పాడి ఉండేవాడు. ఆయన ఫీల్ అవుతూ పా ఎప్పుడు పాడినా ఎక్కడ పాడినా ఆ పాట అంతే ఫీల్ ఉండేది, అంతే ఫీల్ ఉండేది, అలాగే ఉండేది. అది చాలా గొప్పదనం అండి. ఆయన క్వాలిటీస్ గురించి ఇందాక చెప్పాను కదా, బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పేసి. ఆయన రికార్డ్స్ అంటే అలా ఎలా సాధ్యం అవుతుందా, అనితర సాధ్యం అది, నిజంగా ఎవరికి సాధ్యం కాదని చెప్పాలి. కన్నడలో ఒకరోజు ఉపేంద్ర కుమార్ అయిన మ్యూజిక్ డైరెక్షన్లో పన్నెండు గంటల సమయం కేవలం ఇరవై ఒక్క పాటలు పాడారంట. ఇరవై ఒక్క పాటలు పన్నెండు గంటలే, మళ్ళీ ఇరవై నాలుగు గంటలు ఇరవై ఒక్క పాటలు కాదు. అసలు ఈ రికార్డ్స్ దగ్గర దగ్గర దరిదాపులో కూడా ఎవరు ఉండరు. అలాగే ఒకే రోజులో తమిళ్లో పంతొమ్మిది పాటలు రికార్డ్ చేశారట. ఇంకా హిందీలో బాలీవుడ్ అయితే పదహారు పాటలు పాడారు. అసలు మనిషా ఏంటి అసలు ఆయన, ఆయన ప్రతిభ ఏంటి అసలు, అసలు మనకు అర్థం కాదనమాట. అంటే ఆ గొంతుకి ఎక్కడ స్ట్రైన్ అవ్వదా, ఓన్లీ అలా పాటలు అలా పొంగి పొరడమేనా? మ్యూజిక్ డైరెక్టర్ అయితే వాడు ఒక ఒక మ్యూజిక్ చేసుకుంటాడు, ఇంకో డైరెక్టర్ వస్తారు, వాళ్ళకి ఆ వెసులుబాటు ఉంది. ఈయన ఒకడే సింగర్ కదా, ఎలా పాడతారు, అది ఎప్పుడు నేర్చుకుంటారు, ఆ రిహార్సల్ ఎప్పుడు చేస్తారు? ఆ చాలా పాటలకి ఏంటంటే ఆయనలో ఉన్నటువంటి శక్తుల వల్ల రిహార్సల్ అక్కడ వచ్చి దర్శకుడు, సంగీత దర్శకుడు చెప్పి ఇదండి పాటను ఒకసారి వినిపిస్తే వినేసి ఆ వినికిడి జ్ఞానం వల్ల అంటే అపారమైనటువంటి ఆ అలా అలా స్వీ ఇష్టం కాబట్టి ఇష్టం కలిగితే ఇన్ని జరుగుతాయి, లేకపోతే జరగవు. అలా పాటలు అలా పాడడమే ఇంకేంటంటే ఆయన పని అదే కదా. కొన్ని సంవత్సరాల పాటు ఆ నిరంతర తపస్సులాగా ఆ సాధన అలా జరిగింది. అందుకే మనకు ఒక బాలసుబ్రహ్మణ్యం పాటల నిధి మనకి మిగిలింది. ఒక రకంగా చెప్పాలంటే ఒక పాటల నిధి మనకి ఇచ్చేసి ఆయనకి అమరజీవి, ఒక రకంగా అమరజీవి, ధన్యజీవి, ఏదైనా జీవి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఆయన శైవ సాంప్రదాయం, శైవ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినందుకు ఆ శివుడు కూడా ఇలాగే సంగీత ప్రియుడు, నృత్య నాట్య ప్రియుడు. ఆయన సామవేదానికి అధిపతి ఆయన అని చెప్తారు. సామవేదమే సామవేద సారమే సంగీతం అంటారు. కాబట్టి ఆ శివాంశతో ఈయన ఉద్భవించాడా, ఈ గానగంధర్వుడు ఉద్భవించాడా కూడా మనకు తెలియదు. అలాగే పుట్టలో అంటే నాగుపాములో ఉన్న పుట్ట ఉంటుంది కదా, ఆ పుట్టలో ఆ తేనె ఉంటుంది, పుట్ట తేనె అంటారు. ఆ నాగుపాము లేనప్పుడు ఎప్పుడో చాలా జాగ్రత్తగా ఆ పుట్ట తేనె తీసి తాగితే గానగంధర్వుడు అవుతాడు. పొరపాటు చేశారు, అలా చేయొద్దు, అలా చెప్తుంది శాస్త్రం. ఆ ఆ పుట్ట తేనె తాగినందుకే ఇంత గాత్రం ఇంత స్వీట్గా ఇంత ధర్మంగా ఉంటుందా అని చెప్పేసి కూడా అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలి అంటే. ఇక బాలుగారి గురించి అది ఏమని చెప్పాలి, ఆయనకు అవార్డుల గురించి చెప్తే ఆరు సార్లు South India Filmfare awards ఆయన అందుకున్నారు. అసలు అవార్డులు ఒక దశలో ఇంకా ఆయనకి ఇరవై తొమ్మిది సార్లు ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండేది కదా, ఆంధ్రప్రదేశ్ ఇచ్చే ఆ నంది అవార్డులు అంటాం, ఆ నంది అవార్డు అందుకున్నారట. అలాగే ఆయా ప్రభుత్వాలు, అక్కడ తమిళనాడు కావచ్చు, మళ్ళా కన్నడ కావచ్చు, ఈ ప్రభుత్వాలు అందించే వాళ్ళ అప్పుడు వాళ్ళ రాష్ట్ర అవార్డులు ఉంటాయి కదా, అవన్నీ ఆయనకు అందుకున్నారు. ఒక దశలో కొత్తగా వచ్చే వాళ్ళకి నేను సపోర్ట్ ఇవ్వాలి, ఇంక నేను ఎన్నాళ్ళు తీసుకుంటానని చెప్పి ఆయనంతా ఆయనే ఇంక నాకు అవార్డులు ప్రకటించండి అని చెప్పేసి ఆయనే విరమించుకున్నారని కూడా ఆయన చరిత్ర చదువుతుంటే అర్థమవుతుంది అనమాట. ఇక మనకి రెండు వేల పదహారో సంవత్సరంలో చూసుకుంటే కనుక ఆయనకి గోవాలో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ జరిగింది, నలభై ఏడో ఇంటర్ ఫిలిం. దాంట్లో లైఫ్ టైము అంటే భారతదేశంలో అద్భుతమైన సేవలు అందించిన భారతీయ చలనచిత్ర మూర్తి Indian centenary film personality award ఇచ్చారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు అనమాట. ఆ పంతొమ్మిది వందల పదహారులో జరిగింది అది అక్కడ మనకి. అలాగే ఈ సంవత్సరం ఆ సంవత్సరం ఆయన గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆ పద్మశ్రీ, పద్మభూషణ్, చనిపోయిన తర్వాత పద్మ విభూషణ్ కూడా ప్రకటించారు. ఆ అవార్డులన్నిటికీ అచ్చంగా ఆయన వరించి వచ్చే, ఆయన దీనికోసం ప్రయత్నం చేయలే. నాలుగు ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలు ఆయనకి డాక్టరేట్ కూడా ఇచ్చే ఇవ్వడమే. ఎందుకంటే ఇంత ప్రతిభామూర్తికి ఏమిచ్చి మనం ఆయన ఇచ్చినటువంటి సేవలకి రుణం తీర్చుకోగలం? అవన్నీ ఆయన ప్రతిభకు కొలమానాలు కాదు, ఆయనకి ఆ అవార్డులు వచ్చి ఆయనకి ఆయన గౌరవించుకున్నాం అనమాట. మనందరం కూడా ఆయనకి ఈరోజు ఇలా మాట్లాడుకుంటున్నాం అంటే ఆయన మన గుండెల్లో ఇంకా ఉన్నాడు. ఆయన జయంతి అనే పదం కూడా ఆయన వాడకూడదు, ఎందుకంటే పాట ఇంకా బతికున్నప్పుడు ఇంకా ఈయన చనిపోయాడంటే వ్యక్తిగా లేడు అంతే, పాట బతికే ఉంది, పాట అది శాశ్వతం. ఆయన మనిషిగా వచ్చాడు కాబట్టి అవతారం చాలించి వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు బాలసుబ్రహ్మణ్యం గారు, మన బాలు గారు. కానీ పాట ఎప్పటికీ బతికే ఉంది కదా, బతికే ఉంటుంది కదా. ఎంతోమంది మ్యూజిక్ డైరెక్టర్గా వాళ్ళు చేసినటువంటి ఆ సంగీత బాణీలు కూడా ప్రాణం పోసి వాళ్ళకు కూడా ఒక మంచి కెరీర్ ఏర్పడేలా చేశారు. ఆయనతో పాటు ఎంతోమంది ఆయనకి అందరితో స్నేహమే ఉండేది. ఆయనకి ఎవరికైతే వైవిధ్యం ఈ ధోరణులు ఏమి ఉండేవి, ఒక శత్రుత్వం ఏమి ఉండేది, అజాత శత్రువు ఆయన, అజాత శత్రువు ఆయన. కాబట్టి ఎవరితో గొడవ ఉండేది. ఎక్కడి నుంచి ఏ మ్యూజిక్ డైరెక్టర్ అయినా, తమిళమైనా, కుర్రోడైనా, పెద్దోడైనా, సీనియర్ అయినా, అందరు మ్యూజిక్ డైరెక్టర్కి మీరు ఏం చేయాలనుకుంటున్నారు బాబు, నేను ఏం పాడాలి. అలాగే మిగిలిన టెక్నీషియన్ లిరిసిస్ట్ ఉంటారు కదా, ఆత్రేయ గారు, వేటూరు గారు, సీనారే గారు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా గురుభక్తి ఆయనకి. ప్రతి ఒక్కరికి ఆయన కాళ్ళకి పెద్ద ఆయన అనుకుంటే కాళ్ళకి నమస్కారం చెప్పే చేసే మాట్లాడేవాడు ఆయన. అంతటి ఆ సంస్కారం కూడా ఆయనకి, సంస్కారానికి నిలువెత్తు రూపం బాలుగారు, సంగీతానికి కాదు దానికి కాదు. అలాగే నటనలో చూస్తే కూడా ఆ నట విశ్వరూపం ఎక్కడ చూపిస్తారంటే మిథునం అనే ఒక సినిమా చూడొచ్చు, తనికెళ్ళ భరణి గారి డైరెక్ట్లో రెండే గంటలు శ్రీలక్ష్మి గారు అలాగే బాలు గారు ఉంటారు. వాళ్ళిద్దరు ఒకళ్ళని మించి ఒకటి. ఈయనలో ఇంత అసలు నిజంగా ఆయన టైం లేదు కానీ ఆయన క్యారెక్టర్లు చేస్తే ఎన్ని క్యారెక్టర్లు చేయగలిగారో మనకు తెలియదు అనమాట. తెలుగులో ఓ పాప లాలి అని ఒక సినిమా వచ్చింది, అందులో కూడా లీడ్ రోల్ రాధిక చేసింది. అందులోనే ఆయన ప్రయోగాల్లో బ్రెత్లెస్ అంటే పాట ఆపకుండా ఊపిరి తీసుకోకుండా పాట పాడిపాడు. అందులో కూడా అందులో మాట కూడా ఆయన నటన విశ్వరూపంగా చూపిస్తుంది. అలాగే ఆ ప్రేమికుడు అనే సినిమా, అలా కొన్ని కొన్ని సినిమాలు ఆయనకి అలా ఆ నటనకి ఆయన గుర్తుండిపోతారు. పవిత్ర బంధం ఇలాగా ఒక లీడ్ రోల్ చేశారు, తెలుగైనా తమిళైనా. ఇంకోటి ఏంటంటే తర్వాత ఇంకో కోణం చెప్పుకోవాలి, ఇలా చెప్పుకుంటే పోతే ఆయన డబ్బింగ్ చెప్తే ఆ ఆర్టిస్టే అచ్చంగా అలా మాట్లాడాడు అనిపిస్తుంటుంది. ముఖ్యంగా అన్నమయ్య సినిమా చూస్తే కనుక వెంకటేశ్వర స్వామి వేషం వేసినటువంటి సుమన్ గారికి అక్కడ వెంకటేశ్వర స్వామి డబ్బింగ్ చెప్పినట్టు అయింది. సాయి మహిమ అనే ఒక సినిమాలో కూడా మెయిన్ లీడ్కి డబ్బింగ్ చెప్పారు. ఎందుకు చెప్తున్నారంటే నిజంగా సుమన్ వెంకటేష్ వెంకటేశ్వర స్వామి అని అపోహ వస్తే ఆ వెంకటేశ్వర స్వామికి ఆయనే మాట్లాడుతుంటే ఈయన మాట్లాడు. ఆ రెండు క్యారెక్టర్లు సాయి మహిమ ఒకటి, ఈ అన్నమయ్య ఒకటి, రెండింటికి కూడా డబ్బింగ్ కేటగిరీలో నంది అవార్డు వచ్చింది. ఇక కమల్ హాసన్ దశాబ్దం, కమల్ హాసన్ మాట్లాడుతున్నాడు ఈయన మాట్లాడితే తెలియనట్టుగా ఉండేది, వాళ్ళిద్దరికి అంత సారూప్యం ఉండింది గాత్రధర్మంలో. ఆయన చేసిన గల మన్మథలీల అనే ఒక సినిమాతో ఆయన డబ్బింగ్ చెప్పాడు, చక్రవర్తి గారు చెప్పారు డబ్బింగ్ కూడా చెప్పాలి అని చెప్పి. అక్కడి నుంచి మొదటి ఆయన కుదరదు కదా టైం లేక ఆ డబ్బింగ్ చెప్తే కమల్ హాసన్ అచ్చంగా మాట్లాడారు అన్నట్టుగా ఉండేది. దశావతారాలు చెప్పి ఒక ప్రయోగాత్మక చిత్రం పది క్యారెక్టర్లు ఆయన చేస్తారు కమల్ హాసన్. పది క్యారెక్టర్లో ఏడు క్యారెక్టర్లకు ఈయన డబ్బింగ్ చెప్పాడు. అంతే అదే అంటే మనకు అందరికి తెలిసిపోతుంది ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు. ఆ క్యారెక్టర్లో తెలియకుండా ఏడు క్యారెక్టర్లు చెప్పారు. చూడండి ఎలా ఉందో ఆయన ఆయన అపారమైనటువంటి ఆయన ప్రతిభ, అపారమైన ప్రతిభ. ఆ తర్వాత ఇంద్రుడు చంద్రుడు అని ఒక కమల్ హాసన్ అందులో కూడా ఆ సినిమా వస్తే దాంట్లో నచ్చిన బెడ్ నచ్చిన ఫుడ్ ఏదో మెచ్చిన బెడ్ అని ఒక పాట ఉండదు. అది ఆ క్యారెక్టర్ బట్టి బొంగురుగా పాడాలి. ఆ బొంగురుగా పాడి దాన్ని మెప్పించి ఆ సమయంలో గొంతులో ఎక్కడ చిన్న గుల్లలా ఏర్పడితే తనకి ఆపరేషన్ కూడా చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చేట ఆయనే స్వయంగా ఆ మాట చెప్పారన్నమాట. ఇక చూస్తే కమల్ హాసనే కాదు, తమిళలో రజనీకాంత్, మోహను, భాగ్యరాజు ఇలాంటి వీళ్ళందరికీ ఆయన డబ్బింగ్ చెప్పి ఎవరు చెప్పారు కూడా తెలియకుండా మాట్లాడారు. తర్వాత అటెన్బరో గాంధీ గారి సినిమా చేశారు, బయోగ్రఫీ, మన తెలుగు గాంధీ గారి సినిమా హాలీవుడ్ వాళ్ళు చేశారు. అందులో గాంధీ గారి క్యారెక్టర్ కూడా మన బాలు గారే డబ్బింగ్ చెప్పడం ఎంత విశేషం అంటారు అది.
ఎంత విశేషం అంటారు. ఈ రకంగా చెప్పుకుంటే ఆయన హిందీలోకి వెళ్ళి ఏక్ దూజే కే లియే కమల్ హాసన్, అది కూడా తెలుగులో మరో చరిత్రగా వచ్చింది. ఆ సినిమా కూడా చాలా ఈయన అందులోకి వెళ్ళి బాలీవుడ్లోకి వెళ్ళి అక్కడ బాలీవుడ్లో కూడా ఆయన ఎంతో సేవలు అందించారు. ఎందుకంటే సల్మాన్ ఖాన్కి మైనే ప్యార్కే కానీ అమ్మాపికే ఖాన్ కానీ ఆ సూరజ్ బర్జాతి గారి ఫిల్మ్స్ అన్నీ ఈయనే పాడేవారు. ఆడ బాలీవుడ్లో కూడా ఎంతో ఆయన ఎవరిని అనుకరించలేదు. దేని గురించి ఎప్పుడు ఏ భాషకి వెళ్తే ఆ భాష మనిషి కిందే ఆయన ఉండేది. చాలా కంఫర్టబుల్గా పాడేసేవారు ప్రతి పాట. ఆ భాషలు ఎప్పుడు ఆయనకి ఏం అడ్డం రాలే. కాబట్టి మొత్తం భారతదేశంలో ఆయన అందించిన సేవలు మరొకళ్ళు అందించలేదంటే, అంటే ఇంకోడు అంటే ఇప్పుడు మనం చెప్పకుండా బాలు గారు అంతకుముందు లేరు, భారతి గారు ఇంకో రారు, నా భూతో నా భవిష్యత్తు అంటారు. బాలు గారు లాంటి గాయకుడు కానీ, అలాగే బాలు గారి వ్యక్తిత్వం లాంటి వ్యక్తి కానీ ఇంతకు ముందు లేడని చెప్పాలి. ఈ తర్వాత కూడా రాడు. అటువంటి మనుషులను చూడలేమన్నమాట. ఆయన ఉండగా మనం చూసి ఎన్నో టీవీ రియాలిటీ షోలు కూడా చూసాం కాబట్టి చాలా సంతోషకరమైన విషయం మనకి. మన ఎన్నో అనుభూతులు మనం అందరికీ మన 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 మనిషి మన మనిషి మనకి ఆ లా ఒక లాలి పాట పాడితే ఆయన పాట మనం పడుకోని ఏదో మనసు బాగాలేదంటే ఆయన పాడిన ఒక పాట వింటే ఒక భక్తి పాట, అన్ని రసాలు నవరసాల పాటలు అలా అలవోకగా పాడిన అసాధారణ అద్భుతమైన గాయకులు ఎవరైనా ఉన్నారంటే ఆయనే చెప్పాలి. సో ఇలా చెప్పుకుంటూ పోతే బాలుగారి గురించి అదే మనం దానికి టైం లేదు. అంతలా ఆయన గురించి ఆయన సాధించిన విజయాలు ఇంకో ఎక్కడ ఎవరు ఇంకోటి సాధి సాధించారని కూడా నేను అనుకోను. ఇంకోళ్ళు ఎవరో వచ్చి సాధిస్తారని కూడా అనలేము. అంత నిబద్ధత, అంత నిజాయితీ, అంత అంటే పాట పట్ల సంగీతం పట్ల అంత ప్రేమ, పెద్దవాళ్ళ పట్ల వినయం, ఎన్నైనా నేర్చుకోవచ్చు అన్నమాట. భాష పట్ల గౌరవం, ఇలాంటి మాటలు ఎన్నెన్నో చేసుకుని తెలుగు సినిమాకు అలాగే తెలుగు పాటకు ఎనలేని కీర్తి ఖ్యాతి తెచ్చిపెట్టడం. అలాగే ఒకటి దాకా చెప్పాను కదా, పాట అంటే బాలుగారు, బాలుగారు అంటే పాట. అంతకన్నా మనం ఎబ్రివేషన్స్ ఏమి ఇచ్చుకోకలే. సో ఈ బాలుగారు పుట్టినరోజు సందర్భంగా పాటకు పుట్టినరోజు కాబట్టి మనం జూన్ నాలుగుని అత్యంత ఘనంగా పాటల పండగల అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి, అందరూ చేసుకుంటుంటారు తెలియని విషయం కాబట్టి బాలు గారి గురించి ఈ నాలుగు మాటలు చెప్పే అవకాశం వచ్చినందుకు ఆయన ఆయన నుంచి సదా ఆశీస్సులు కోరుకుంటూ సెలవు.